టిప్పు సుల్తాన్ గారి బర్త్ ప్లేస్ ఇది Devanahalliలో ఉంది. ఇది కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ డిస్టిక్లో ఉన్న Devanahalliలో ఉంది. హజరత్ టిప్పు సుల్తాన్ రహమతుల్లాహి గారు హైదర్ అలీ మరియు అతని రెండవ భార్య అయినటువంటి ఫాతిమా ఫక్రున్నీసాల మొదటి సంతానం ఈయన టిప్పు సుల్తాన్ రహమతుల్లాహి గారు. ప్రజెంట్ టిప్పు సుల్తాన్ గారు పుట్టిన ప్రదేశంకు వెళ్ళబోతున్నాము. ఈరోజు నేను టిప్పు సుల్తాన్ గారు పుట్టిన ప్రదేశమును ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. టిప్పు సుల్తాన్ గారు
పదిహేడు వందల యాభై ఒకటిలో.
డిసెంబర్ పదిన కోలార్ డిస్టిక్ Devanahalliలో జన్మించడం జరిగింది. ఈ Devanahalli బెంగళూరుకు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వీడియోను చూస్తూ ఇంకా హిస్టరీ కూడా మాట్లాడుకుందాం రండి, రండి వెళ్దాం. మనం ఇప్పుడు ప్రజెంట్ టిప్పు సుల్తాన్ గారు పుట్టిన ప్రదేశంకు వెళ్ళబోతున్నాము. హజరత్ టిప్పు సుల్తాన్ గారు పుట్టిన ప్రదేశంకు చేరుకున్నాం మనము. చూడండి అక్కడ, ఇక్కడే టిప్పు సుల్తాన్ గారు పుట్టారు. టిప్పు సుల్తాన్ బర్త్ ప్లేస్ ఇది చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వారు ఇది కూడా పెట్టారు స్మారక చిహ్నము. ఇది బెంగళూరు నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కోలార్ డిస్టిక్, ఇది కోలార్ డిస్టిక్ Devanahalliలో ఉంది. చూడండి, మీకు ప్రొటెక్షన్ బోర్డు కూడా పెట్టారు.
లోపలికి వెళ్దాం రండి. టిప్పు సుల్తాన్ గారి పూర్తి పేరు సుల్తాన్ ఫతేహ్ అలీ సాహెబ్ టిప్పు. టిప్పు సుల్తాన్ గారు దక్షిణ భారతదేశంలోని మైసూరు రాజ్యానికి పాలకుడిగా ఉండేవారు. ఈయనను మైసూర్ పులిగా కూడా చెప్పవచ్చు. టిప్పు సుల్తాన్ గారు పదిహేడు వందల యాభై ఒకటి డిసెంబర్ పదవ తేదీన Devanahalliలో జన్మించడం జరిగింది. టిప్పు సుల్తాన్ గారి తండ్రి హైదర్ అలీ గారు మరాఠాల చేతిలో జయించినటువంటి ఈ Devanahalli కోటలోనే టిప్పు సుల్తాన్ గారు జన్మించడం జరిగింది. ఈ Devanahalli బెంగళూరు నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తమిళనాడులోని ఆర్కాడ్ పట్టణంలో ఉన్న టిప్పు మస్తాన్ ఔలియా దర్గాకు చెందిన సూఫీ గురువు టిప్పు పేరు మీద టిప్పు సుల్తాన్ అని, హైదర్ అలీ తండ్రి ఫతే మహమ్మద్, తాత మహమ్మద్ అలీ పేర్లను కలిపి టిప్పు సుల్తాన్ ఫతే అలీగా వీరికి నామకరణం పెట్టారు. ఆంగ్లేయులు టిప్పు అని ఉచ్చరించేవారు. అసలు పేరు మాత్రం టీపు. కానీ ఆంగ్లేయులు ఎప్పుడైతే టిప్పు అని మొదలుపెట్టారో టిప్పు సుల్తాన్ టిప్పు సుల్తాన్గా మారారు. టిప్పు సుల్తాన్ గారికి మంచి కవిగా కూడా పేరుంది. టిప్పు సుల్తాన్ గారు అరబిక్, ఉర్దూ, పర్షియన్ మరియు కన్నడతో సహా వివిధ భాషలలో ప్రావీణ్యం కూడా పొందారు. టిప్పు సుల్తాన్ గారు పదిహేడు వందల యాభై ఐదులో టిప్పు సుల్తాన్ గారి తన ఐదు సంవత్సరాల వయసులో హైదర్ అలీ దిండిగల్ ఫౌజ్దారిగా పదోన్నతిని కూడా పొందారు. పదిహేడు వందల అరవైలో తండేరావు హైదర్ అలీ గారి కుటుంబాన్ని బంధించినప్పుడు టిప్పు సుల్తాన్ గారి వయసు పది సంవత్సరాలు. అలాగే పదిహేడు వందల అరవై ఒకటిలో హైదర్ అలీ గారు మైసూరు రాజ్యాన్ని తన చేతుల్లోకి తీసుకున్నప్పుడు టిప్పు సుల్తాన్ గారి వయసు పదకొండు సంవత్సరాలు. టిప్పు సుల్తాన్ గారు మైసూరు భవిష్యత్ పాలకుడిగా రాజకుమారుడి స్థానం కూడా పొందారు. పదిహేడు వందల అరవై ఆరులో తన పదిహేడవ ఏట టిప్పు సుల్తాన్ గారు మొట్టమొదటిగా తన తండ్రి హైదర్ అలీ గారితో మల్బార్ యుద్ధంలో పాల్గొని తన సుదీర్ఘ సైనిక జీవితాన్ని కూడా ప్రారంభించారు. పదిహేడు వందల ఎనభై రెండులో జరిగిన రెండవ మైసూరు యుద్ధంలో తండ్రికి కుడి భుజముగా ఉండి బ్రిటిష్ వారిని ఓడించడం జరిగింది. కానీ తన తండ్రి హైదర్ అలీ గారు అదే సంవత్సరంలో మరణించడం జరిగింది. నిజాం వద్ద నుండి తిరిగి వచ్చిన తరువాత టిప్పు సుల్తాన్ గారు తన సైనిక గురువు అయినటువంటి ఖాకీ ఖాన్ పర్యవేక్షణలో మొదటిసారి సైనిక అధికారిగా ఆంగ్లేయుల స్థావరంపై మద్రాసులో దాడి చేశారు. టిప్పు సుల్తాన్ గురించి ఇంకా మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
చూడండి ఎంతమంది వచ్చారు సందర్శకులు ఇక్కడ టిప్పు సుల్తాన్ గారి బర్త్ ప్లేస్ని చూడడానికి. ఇది మనకు కర్ణాటక రాష్ట్రంలోని మనకు ఇది కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ డిస్టిక్లో ఉన్న Devanahalliలో ఉంది. చూసుకోవచ్చు, సందర్శకులు కూడా వచ్చారు ఇక్కడ.
ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು, ಇಲ್ಲದ್ರೆ ಐವತ್ತು ರೂಪಾಯಿ ಫೈನು.
आप किधर वाले हैं? किधर वाले आप पूरे?
मैं बेंगलोर।
हाँ हाँ,
तुम्हें?
मेरा पेनगोंडा।
Let's go, let's go, let's go.
The gate itself is broken. Very monumental. The gate is broken and there's no monument.